Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మా. మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ముందుగా గుర్తొచ్చేది ఉప్మానే కదా. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఆయిల్, ఉప్మా ఉప్మా క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. నేను టూ అండ్ హాఫ్ గ్లాసెస్ చేస్తున్నాను. నాలుగైదు చెంచాలు ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత ఒక చెంచా ఆవాలు వేసి అవి వేగిన తర్వాత పల్లీలు ఒక త్రీ స్పూన్స్ వేసాను. వాటిని కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత మినపప్పు ఒక చెంచా, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక సెవెన్ ఎయిట్ వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ను వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, వీటికి ఇంత అని ఏం కొలత లేదండి, మనకు కావాలంటే ఎక్కువైనా తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం టమాటోని ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ని వేస్తున్నాను నేను. కొంచెం మెత్తగా అంటే పల్చగా చేస్తున్నాను ఉప్మాని. నేను టూ అండ్ హాఫ్ గ్లాసెస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపోయేటన్ని వాటర్ వేసాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ని వేయండి. వాటర్ మరుగుతున్నప్పుడు మనకి ఇంకేమైనా సాల్ట్ పడుతుందేమో చూసి అడ్జస్ట్ చేసుకోండి. రవ్వ వేసి ఇలా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. మనకి రవ్వ అనేది ఉడికి కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేయండి. ఉప్మా ఉడుకుతున్నప్పుడు ఇలా వేసేసి కొద్దిసేపు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరీ గట్టిగా కాకూడదు. చూడండి, ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉప్మా రెడీ అయిపోయిందండి. మనకి చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి రిలేటివ్స్ వచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కొత్త చట్నీతో కానీ, ఏదైనా మామిడికాయ చట్నీ అయినా, పల్లి చట్నీతో అయినా ఇలా సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే సన్న రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. తేలికగా అరిగే ఉప్మా రెడీ అయిపోయిందండి. Thank you for watching.